తెలుగు రైతు సంఘ ప్రధాన కార్యదర్శి కొల్లు వెంకటేశ్వరరావు విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. సూర్యాపేట జిల్లా కోదాడ పట్టణంలో రాష్ట్ర తెలుగు రైతు సంఘ ప్రధాన కార్యదర్శి కొల్లు వెంకటేశ్వరరావు మీడియా సమావేశంను నిర్వహించారు. రైతు రుణమాఫీపై మార్గదర్శకాలు విడుదల చేసిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మార్గదర్శకాలలో స్పష్టత లేకపోవడంతో రైతులు ఆందోళన చెందుతున్నారన్నారు. నిన్న వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు హుటాహుటిన కలెక్టర్ల విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి మార్గదర్శకాలలో రేషన్ కార్డు తప్పనిసరి కాదన్నట్లుగా రైతు రుణమాఫీలో గోల్డ్ లోన్ కూడా వర్తించేలా ఆదేశాలు ఇస్తున్నామని అంటూనే మార్గదర్శకాలలో ప్రవేశపెట్టకపోవటానికి కారణం ఏమిటో తెలియట్లేదని ఆవేదన వ్యక్తం చేశారు. రేవంత్ రెడ్డి ఇచ్చిన హామీలన్నీ బోగస్ హామీలని, ఉచిత కరెంట్, గ్యాస్ సబ్సిడీ, గృహలక్ష్మి, కళ్యాణలక్ష్మి పెన్షన్లు, నిరుద్యోగం లాంటి విషయాలలో స్పష్టత లేకపోవడంతో రాబో రోజులలో ఉద్యమ బాట పడతామని తీవ్రంగా హెచ్చరించారు.
తెలంగాణ రైతు సోదరులందరికీ కూడా నమస్కారం. మొన్న సోమవారం నాడు మన ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రైతు బంధు మార్గదర్శకాలను రిలీజ్ చేస్తున్న రిలీజ్ చేస్తున్న దాని ప్రకారంగా రైతులందరికీ కూడా టూ ల్యాక్స్ వరకు రుణమాఫీ చేస్తా అని చెప్పేసి అని ప్రకటించాడు. ఆ ప్రకటనలో వారు చెప్పిన మార్గదర్శకాలను మనం పరిశీలిస్తే దానివల్ల మన రైతాంగానికి చాలా నష్టం జరుగుద్ది అని చెప్పేసి అని గ్రహించిన రైతులు అందరూ కూడా ఆగ్రహ విషయాలు వ్యక్తం చేశారు. దానికి దడిసిన రేవంత్ రెడ్డి ప్రభుత్వం నిన్న రేవంత్ రెడ్డి గారు స్వయంగా కలెక్టర్ల సమావేశం ఏర్పాటు చేసి దాంట్లో రేషన్ కార్డు కంపల్సరీ కాదు అని చెప్పేసి అని అన్నాడు. ఇక మన వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు విలేకరుల సమావేశం పెట్టి పాస్బుక్ ఉంటే గోల్డ్ లోను కూడా మాఫీ చేస్తామని చెప్పేసి అని అన్నాడు. ఈ రెండు కూడా వారు అంత క్రితం రోజున విడుదల చేసిన రైతు రుణ మార్గదర్శకాలలో లేదు. మరి మార్గదర్శకాలు అనే వాటిని వివరంగా రాతపూర్వకంగా వ్రాసి దాని మీద రాజముద్ర వేసి వాటిని సంబంధిత అధికారులకి బ్యాంకులకి పంపించడం జరిగింది. మరి వీళ్ళు కేవలం మన యొక్క ఆవే ఆగ్రహవేశాలను చూసిన వీరు ఏదో కలెక్టర్ సమావేశం పెట్టి లేదా విలేకరుల సమావేశం పెట్టి మరి చెప్పిన అంశాలు లెక్కలోకి వస్తాయా? రేపు నేనే బ్యాంకుకి వెళ్ళి నాకున్న రుణమాఫీ గురించి మాట్లాడితే బ్యాంకు మేనేజర్ గారు పాస్బుక్ ఏదైనా ఇది రేషన్ కార్డు అడుగుతాడు. అదేంటంటే రేషన్ కార్డు కంపల్సరీ కాదని చెప్పేసి అని ముఖ్యమంత్రి గారు చెప్పిండ్రు అని అంటే, నాకు వచ్చిన మార్గదర్శకాలలో రేషన్ కార్డు అంశం ఉన్నది కాబట్టి నువ్వు రేషన్ కార్డు పట్టకొస్తేనే నీ రుణమాఫీ గురించి మాట్లాడతా అని చెప్పేసి అని అంటాడు. అదేవిధంగా మరో రైతన్న మరి గోల్డ్ లోన్ గురించి బ్యాంకుకు పోతే ఆ రైతన్న కూడా బ్యాంకు మేనేజర్ గారు అదే మాట చెప్తాడు. అంటే మనకు తెలిసైతే రూల్స్లో కూడా మార్పులు చేయాలి, చేసి వాటిని కూడా సంబంధిత అధికారులకి బ్యాంకులో పంపిస్తేనే అవి అమలు జరుగుతాయి. అదొక అంశం. ఇక రెండో అంశం ఏంటండి అని అంటే, ఈ ప్రభుత్వం మొదటి నుంచి కూడా మనల్ని మోసం చేసే ప్రయత్నం చేస్తూనే ఉన్నది. ఆ ప్రయత్నంలో వాళ్ళు సఫలీకృతుడు అవుతున్నారు. ఉదాహరణకి వేసంగి రైతు బ రైతు బంధు విషయంలో మొట్టమొదట ఒక ఎకరం వాళ్ళకి ఇచ్చినామన్నారు, తర్వాత రెండు అన్నారు, తర్వాత మూడు అన్నారు, లేదా కొంతకాలం ఆఫ్ చేసారు. తర్వాత వచ్చేసరికల్లా ఏ చడి తప్పు లేదు దాని గురించి. మరి బయట ప్రచారం మాత్రం అందరికీ రైతు బంధు ఇచ్చినాం, అన్ని ఎకరాల వాళ్ళకి ఇచ్చినాం, ఎన్ని ఎకరాలు ఉన్నప్పటికీ కూడా అందరికీ ఇచ్చినామని చెప్పేసి బయట ప్రచారం జరుగుతున్నది. కానీ వాస్తవానికి చాలామంది రైతులకి రైతు బంధు రాలే. మరి దాంతో కొంతమందికి వచ్చి కొంతమంది రాకపోయేసరికల్లా రాని వాళ్ళు ఎవరితో చెప్పుకోవాలో తెలియదు కాబట్టి వాళ్ళు నిమ్మకు వాళ్ళు కామైపోయారు. ఆ తర్వాత మొన్న రీసెంట్గా ప్రభుత్వం ఇదో స్కీమ్ పెట్టింది, రెండు వందల యూనిట్ లోపులో కరెంటు కాల్చుకుంటే తెల్ల కార్డు వాళ్ళకి మాఫీ అని చెప్పేశారు. అది కూడా చాలా ఏ ట్వంటీ పర్సెంట్ థర్టీ పర్సెంట్ తప్ప చాలా మందికి అమలు జరగటలే. తెల్లకే తెల్ల రేషన్ కార్డు ఉండి రెండు వందల రూపాయల లోపులో రెండు వందల యూనిట్ లోపులో కరెంటు కాల్చుకున్నప్పటికీ కూడా కరెంటు బిల్లు మాఫీ కావటంలే. అదేవిధంగా గ్యాస్ సిలిండర్ దానికి ఐదు వందల రూపాయలు ఇస్తామని చెప్పేసి అన్నారు, అది అమలు జరగటంలే. ఈ తెలివిగల రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏం చేస్తుందండి అని అంటే, టోటల్గా స్కీమ్ని అమలు చేయకపోతే అందరూ ముక్తకంఠంతో ప్రభుత్వాన్ని విమర్శిస్తారు, ప్రభుత్వాన్ని అడుగుతారు, ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తారు. కాబట్టి స్కీమ్ని స్టార్ట్ చేసినామని చెప్పేసి అని ఇస్తున్నామని చెప్పేసి అని ఏ టెన్ పర్సెంట్ ట్వంటీ పర్సెంట్ ఇచ్చేసేసి మిగతా అందరికి కూడా రిక్తహస్తాలు చూపిస్తున్నారు.
దాంతో ఏమవుతుందనంటే చూపించేసి పేపర్లో మాత్రం అందరికి అమలు చేసేసినాం, దిగ్విజయంగా కాంగ్రెస్ పార్టీ హామీలు మొత్తం కూడా అమలు చేస్తున్నది అని చెప్పేసి అని ఉపన్యాసాలు ఇచ్చేసి పేపర్లలో వార్తలు రాయించుకుంటున్నారు. మరి వాస్తవానికి ఏంటి, కేవలం ట్వంటీ థర్టీ పర్సెంట్ అమలు జరుగుతున్నది. రేపు ఏం చేస్తుంది మరి గవర్నమెంట్? రేపు రైతు వేదికల దగ్గర లక్ష రూపాయల లోపల మాఫీ చేస్తున్నాం అని చెప్పేసి అని ఈ సందర్భంగా ఉత్సవాలు ఏర్పాటు చేస్తున్నాం అని చెప్పి ప్రకటించింది. మరి రైతు వేదికల దగ్గర రైతులు రమ్మనమన్నది, మరి నాయకులు రమ్మనమని చెప్పింది. రేపు అందరూ వెళ్తారు, మరి అక్కడ కొంతమందికి మాఫీ చేస్తారు. ఇక రైతులు మన నాయకులు బ్రహ్మాండ ఉపన్యాసాలు చెప్తారు. ఆ మరున పేపర్లలో వార్తలు వస్తాయి, మళ్ళీ తిరిగి బంద్. అంటే ఈ విధంగా కొద్ది మందికి ఇచ్చి చాలామందికి ఇవ్వకుండా ఈ స్కీముల్ని నీరు గార్చేసేసి ఒక పక్కన ఇచ్చిన చెప్పి ప్రచారం చేసుకొని పబ్బం గడుపుకుంటున్నది ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం. దీన్ని మనం గమనించి ఈ స్కీములు మొత్తం కూడా అమలయ్యి లబ్ధిదారులందరికీ కూడా న్యాయం జరిగేంత వరకు కూడా మనం ఐకమత్యంగా ఉండి స్కీమ్ వచ్చిన వాళ్ళు రాని వాళ్ళు అందరూ కూడా ఐకమ అందరం కూడా ఐకమత్యంగా ఉండి ప్రభుత్వం ఇచ్చిన హామీల మేరకు లబ్ధిదారులకి నూటికి నూరు శాతం న్యాయం జరిగేంత వరకు మనం పోరాడాలని చెప్పేసి అని, అందులో రైతాంగం ముందుండాలని చెప్పేసి అని ఈ సందర్భంగా కోరుకుంటూ మీ కొల్లు వెంకటేశ్వరరావు, కోదాడ.
సంస్కృతి, సంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక M L N convention hall. M L N convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding hall, centralise A C, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. ఎంఎల్ఎన్ కన్వెన్షన్లో సీసీటీవీ పర్యవేక్షణతో పూర్తి భద్రత. ఎక్స్పీరియన్స్ అండ్ ప్రొఫెషనల్ వర్కర్స్ గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు. రెండు వేల వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. బుకింగ్ కోసం సంప్రదించండి seven five five zero four three double eight double eight మరియు seven five five zero four two double eight double eight. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.